మరీ ఎక్కువ జిమ్ చేస్తే అది ఫేస్ మీద కూడా ప్రభావం చూపిస్తుందంటారు. ముఖ్యంగా సిక్స్ ప్యాక్లు, హెవీ వర్కౌట్లు చేస్తే ఆ సమస్య వస్తుందంటారు. హీరో ఆది విషయంలో ఇలాగే జరిగింది. లవ్లీగా ఉండే ఫేస్ కాస్త మారిపోయింది. ఇప్పుడు ఈ సమస్య హీరోయిన్ సమంత కూడా వచ్చిందని టాక్ వినిపిస్తోంది. సమంత క్యూట్గా కనిపించేది. ఇప్పుడు కూడా ఫిజిక్ వరకు చూసుకుంటే బాగానే ఉంది. ఎందుకంటే ఆ మధ్య చాలా హెవీగా వర్కౌట్ చేసింది కాబట్టి ఆ వైనం ట్విట్టర్లో ఆమెను బాగా ఫాలో అయ్యే వారికి అందరికీ తెలుసు. అయితే కొన్ని యాంగిల్స్లో ఆమె ఫేస్ చూస్తుంటే మాత్రం కాస్త తేడా వచ్చినట్లు అభిమానులు ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా సైడ్ యాంగిల్స్లో ఆమె ఫేస్ క్లోజప్లు అంత బాగుండడం లేదు. ఈ విషయం సమంత అయినా లేకపోతే కెమెరామెన్లైనా గ్రహిస్తే బెటర్ ఏమో, ఆలోచించండి.